హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీకు ముందుగా గాంధీ జయంతి అండ్ దసరా శుభాకాంక్షలు. నవరాత్రులు ఎలా జరుపుకున్నారు? బతుకమ్మ పండగ ఉందా? బతుకమ్మ ఆడే వాళ్ళకి బతుకమ్మ పండగ కోసం అడుగుతున్నాను. లేని వాళ్ళు ఆడరనుకోండి, ఉన్న వాళ్ళు బాగా జరుపుకున్నారా బతుకమ్మ పండగ? మేము బతుకమ్మ సంబరాలు బాగా చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకేంటి విశేషాలు? హాయ్ ఫ్రెండ్, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? ఎవరో ఒకరు వచ్చారు కదా లైవ్లోకి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డబుల్ ట్యాప్ ఇవ్వండి. ఎవరు ఆన్లైన్లోకి రావట్లేదే, లైవ్ ఎవరు చూడదలుచుకోలేదా ఏంటి? లైవ్లోకి రండి ఫ్రెండ్స్. చాలా రోజులకు చేస్తున్నాను లైవ్, నిన్న ఇచ్చాను లైవ్. ఈ నవరాత్రుల్లో వీలు పడలేదు, లైవ్ చేయలే. చూడండి మా దోస చెట్లు చూసారా? దోసకాయలు చూడండి, బీరకాయలు వచ్చేసాయి. ఇంకా మీరు ఎవరు లైవ్లోకి రాకపోతే నేను కూడా వెళ్ళిపోతున్నాను. బాయ్.
హాయ్ ఫ్రెండ్, బాగున్నారా? ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. మీకు విజయదశమి శుభాకాంక్షలు. మా టెర్రస్ గార్డెన్లో బీరకాయలు చూడండి. ఈరోజే బెండకాయలు తెంపేశాం. దోసకాయ చూసారా? గింజల కోసం ముదిరిపోయింది చూసారా ఫ్రెండ్స్? దోసకాయ చిన్ని బీరకాయ. టైం అయిపోయింది చెట్టు ఇంకా, అందుకే చిన్న చిన్న బీరకాయలు వచ్చేస్తున్నాయి. చూసారా దీనికి ఎన్ని బీరకాయలు ఉన్నాయా? ఇదిగోండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, త్రీ ఫోర్ ఉన్నాయండి దీనికి బీరకాయలు. ఇంకేమన్నా కింద ఉన్నాయా చూసాం. కింద ఏం లేవు, ఇక్కడే త్రీ ఫోర్ ఉన్నాయి. ఎవరు లైవ్లోకి రావట్లా. లైవ్ ఇంకా కట్ చేస్తున్నాను కాల్. ఏంటి లైవ్లోకి రావాలని లేదా ఏంటి ఈరోజు ఎవరికి చెప్పండి? ఫుల్గా తినేసి పడుకున్నారా? ఈవినింగ్ వస్తాను లైవ్లోకి. ఇంకా ఇప్పుడు మీరు ఎవరు రావట్లేదు కదా, పక్కన పెట్టేసినట్టున్నారు నన్ను ఒక టెన్ డేస్ లైవ్లోకి రాకపోవడం వల్ల. బాయ్. సారీ.